నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు అరుణాచలం దీప దర్శనం అనేది ఉంది కదా సార్, దాన్ని చూడటానికి చాలా మంది భక్తులు వెళ్తూ ఉంటారు, వేలల్లో వెళ్తూ ఉంటారు, లక్షల్లో కూడా అవ్వచ్చు. సో అసలు ఈ దీప దర్శనంకి వెళ్తే నిజంగా మంచి జరుగుతుంది అంటే మంచి జరుగుతుందన్న ఒక పెద్ద బిలీఫ్తోనే వెళ్తూ ఉంటారు అందరూ. కానీ అంతమందికి మంచి జరుగుతుందా అసలు? దీని గురించి ఒకసారి తెలియజేయండి సార్.
అందరికీ మంచి జరుగుతుందా అంటే
ఉమ్.
దీనికి ఒక రియల్ ఎగ్జాంపుల్ చెప్తాను.
ఉమ్.
షిరిడి సాయిబాబా గారి దగ్గరికి చాలామంది భక్తులు వస్తూ ఉండేవాళ్ళు ఆ రోజుల్లో.
అవును. ఉమ్.
వస్తుంటే పక్కనున్న శ్యామ అని ఒక ఆయన ఉంటారు. ఆయన ఒకరోజు బాబా దగ్గరికి వచ్చి ఆయనకే డౌట్ వచ్చింది, సేమ్ ఇదే డౌట్.
ఉమ్.
బాబా, ఇప్పుడు మీ దగ్గరికి ఎంతోమంది భక్తులు వచ్చారు కదా, వీళ్ళందరికీ మీరు ఆశీస్సులు ఇచ్చారు కదా, వీళ్ళందరికీ మంచి జరుగుతుందా అని అడుగుతారు.
ఉమ్. అవును. ఉమ్.
అడిగితే ఆయన అప్పుడేం మాట్లాడరు. మాట్లాడకుండా తర్వాత ఒకరోజు వాళ్ళిద్దరు అటుగా వెళ్తున్నప్పుడు ఒక మామిడి చెట్టుని చూపిస్తారు.
ఉమ్. ఉమ్.
ఈ చెట్టుని చూడు అంటారు. చూస్తాడు, ఏం కనిపిస్తుందంటే బాగా పోతుంది బాబాగారు అంటాడు.
ఉమ్.
సరేలే. మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత వెళ్తే పూతన్నీ పండ్లు అయి ఉంటాయి. ఇప్పుడు ఏం కనిపిస్తుందంటే పూతంతా కొంచెం పిందెలు అయినాయి అని చెప్పంటాడు.
ఉమ్.
మళ్ళీ కొన్నాళ్ళు ఆగి తీసుకెళ్తే పిందెలన్నీ పండ్లు అయి ఉన్నాయి అని అంటాడు.
ఉమ్.
ఓకే, పూత మొత్తం పండయిందా?
ఉమ్. ఉమ్.
పూత మొత్తం పండయిందా?
మొత్తం అవ్వదు కదా.
అవదు కదా, పూత రాలిపోతుంది.
అవును. అవును.
కొన్నే పండ్లు, కొన్నే పిందెలు అవుతాయి.
ఉమ్. ఆ.
పిందెలన్నీ పండ్లు అవుతాయా?
లేదు.
అవ్వవు.
ఉమ్.
పిందెలు కొన్ని రాలిపోతాయి, కొన్నే పండ్లు అవుతాయి.
అవును.
అన్ని పళ్ళు రాలిపోతాయా? కొన్ని కోసేస్తామా?
కోస్తాం.
రకరకాలుగా ఉంటుంది.
అవును.
అలానే భగవంతుడి ఆశీర్వాదం అనేది ఎప్పుడూ కూడా అందరి మీద ఉంటుంది.
ఉమ్.
ఇది భగవాన్ కూడా చెప్పారు.
ఉమ్. ఓకే.
భగవాన్ దగ్గరికి ఒక అతను వస్తారు. ఆయన వచ్చి ఏమడుగుతాడంటే, భగవాన్ మాకు అసలు దేవుడు అనుగ్రహం ఉందో లేదో మాకు తెలియట్లేదు, మా జీవితం ఇలా ఉంది అలా ఉందంటే, భగవంతుడి అనుగ్రహం అందరి మీద ఎప్పుడూ ఉంది, మీరు తీసుకోవట్లేదు, దానికి ఆయన ఏం చేస్తారంటారు.
ఉమ్. అదే. ఆ.
సో అట్లా భగవంతుడి అనుగ్రహం అనేది ఎప్పుడూ ఎల్లవేళ అందరి మీద ఉంటుంది.
ఉమ్.
అది మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఉమ్.
మనం తీసుకునే దాన్ని బట్టి ఇప్పుడు గిరి ప్రదక్షిణకి వెళ్తే మంచి జరుగుతుందా, జ్యోతి చూస్తే మంచి జరుగుతుందా? ఇప్పుడు అయ్యప్ప స్వామి జ్యోతికి వెళ్తారు, అరుణాచలం దీపం చూడటానికి వెళ్తారు, మరి చూసిన వాళ్ళందరికీ మంచి జరుగుతుందా అంటే అనుగ్రహాన్ని పొందే అంత ఇది మనలో ఉండాలి, అనుగ్రహాన్ని తీసుకునే ఇది మనలో ఉండాలి.
ఉమ్. అవును. ఉమ్. ఓకే. ఆ. ఉమ్.
ఇప్పుడు మనం ఎవరో చెప్తారు, ఏమండి మీరు పలానా తిరువన్నామల వెళ్ళరండి, లేదా పలానా అయ్యప్ప స్వామి దీక్ష తీసుకోండి, మీకు మంచి జరుగుతుంది అంటారు.
అవును. ఉమ్.
మంచి జరుగుతుంది, అసలు మంచి అంటే ఏంటి?
ఉమ్.
నీకు అనుకూలంగా జరిగితేనేమో మంచి, నీకు అనుకూలంగా జరగకపోతే అది మంచి కాదు.
ఉమ్.
ఇదే కదా మంచి అంటే.
అంతే.
మరి అలా ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ప్రతిదీ మంచి జరుగుతూనే ఉంటుందా?
లేదు కదా!
అలా ఉండదు కదా. ఇప్పుడు మా మనకి రమణ మహర్షి కానీ, లేదంటే షిరిడి సాయిబాబా కానీ, మంత్రాలయం రాఘవేంద్ర స్వామి కానీ, ఇట్లా ఈ ఈ మనకి కనిపిస్తున్న ఈ యోగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా ఎన్నో కష్టాలు పడ్డారు,
హ్మ్. హ్మ్.
ఎన్నో కష్టాలు పడ్డారు. వాళ్ళు పుట్టుకతో సోఫాలు వేసుకుని దివాన్ కాట్లు వేసుకుని కూర్చోలేదు వాళ్ళు. మరి వాళ్ళ జీవితంలోనే మంచి లేదు, నీ జీవితంలో ఏ ప్రతి నిమిషం మంచి ఎలా ఉంటుంది?
అవును.
అంటే ఏదైనా నువ్వు చూసే దానిలో ఉంటుంది.
హ్మ్. అంటే మనం యాక్సెప్ట్ చేయాలి.
ప్రతిదీ యాక్సెప్ట్ చెయ్యాలి. అంటే ఇప్పుడు మనం శివుడాజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అంటారు.
హ్మ్. అవును. హ్మ్.
శివుడాజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అన్నప్పుడు నీకు వచ్చే అది మంచో చెడో అది కూడా శివుడాజ్ఞ ఉంటేనే కదా వస్తుంది.
అంతే.
ఇది జస్ట్ కామన్ సెన్స్ కదా మరి.
అవును.
కానీ మనం ఏం చేస్తామంటే వీటన్నిటిని పక్కన పెట్టేస్తాం. మనం వీటన్నిటిని పక్కన పెట్టి ఎవరో ఒకళ్ళు చెప్పిన ఒక పాయింట్ని గట్టిగా పట్టుకుంటాం.
హ్మ్. హ్మ్.
మీరు ఒక్కసారి పలానా ప్రదేశానికి వెళ్ళరండి, మీకు మంచి జరుగుతుంది. వాళ్ళు వెళ్తారు. వెళ్ళినప్పుడు సహజంగా వాళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
ఎందుకు జరుగుతుందంటే వీడు వెళ్ళినప్పుడు ఒక మంచి కష్టంతో వెళ్తాడు.
హ్మ్. హ్మ్.
ఒక భగవంతుడి మీద ఆర్తితో, భగవంతుడా నా కష్టం తీరాలి అని ఒక ఆర్తితో వాడు వెళ్తాడు.
హ్మ్.
ఇప్పుడు మనకి వర్షంలో తడుస్తాం కదా, వర్షంలో తడిసి మనం ఇంటికి వచ్చిన తర్వాత మనం తుడుచుకుంటే వెంటనే ఆరిపోతుంది, తుడుచుకోకపోయినా ఒక గంటకు ఆరిపోతుంది.
హ్మ్.
కానీ ఈలోపు ఆ తడి ఉంటుంది కదా మన ఒంటికి, ఆ చలి ఆ తడి ఉంటుంది కదా.
అవును. హ్మ్.
అలానే మీరు ఇలా యోగులు ఎక్కడెక్కడైతే నడయాడారో ఆ ప్రదేశాలన్నిటికీ వెళ్తే అక్కడ ఆ ఎనర్జీ అనేది ఉంటుంది.
హ్మ్.
మీరు అందులోకి వెళ్ళొచ్చారు కదా, కాబట్టి మీకు కూడా ఆ పాజిటివ్ కొంచెం ఉంటుందన్నమాట.
ఓకే.
ఈ మీరు తిరిగి వచ్చిన తర్వాత మీరు ఏదైతే ఒక కష్టం అని అనుకుంటున్నారో లేదా ఒక పని అనుకుంటున్నారో అది మీకు మంచిగా జరుగుద్ది.
హ్మ్.
అక్కడ తడిసి వచ్చారు కదా, ఆ ప్రభావం వల్ల కొంచెం మంచి జరుగుద్ది.
ఓకే. ఆ ఆరా అనేది మనం క్యారీ చేస్తాము.
ఆ ఎనర్జీ ఆ ఎనర్జీని మనం క్యారీ చేసుకుని వస్తాం కాబట్టి కొంత మంచి జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇక వీడికి ఏం నమ్మకం ఏర్పడుతుంది, నేను అక్కడికి వెళ్ళొచ్చాను కాబట్టి నాకు మంచి జరిగింది అనే ఒక నమ్మకం ఏర్పరచుకుని వీడు పది మందికి చెప్తాడు.
హ్మ్. హ్మ్.
ఇక వీడు పదిసార్లు వెళ్ళొస్తూ ఉంటాడు. అయితే వీడు పదిసార్లు వెళ్ళొచ్చే క్రమంలో వీడికి ఓవర్ కాన్ఫిడెన్స్ పెరిగిపోతుంది.
హ్మ్.
నాకు అలా వెళ్ళొస్తే పని అయిపోతుందండి, నాకేం అక్కర్లేదు అని చెప్పి వెళ్ళొస్తూ ఉంటాడు. కానీ మొట్టమొదటిసారి ఏదైతే ఒకటి జరిగిందో ఆ ఫీల్ వాడికి ఎప్పుడూ ఉండదు.
హ్మ్. అంటే ఆ భక్తి గాని, ఓకే. ఆ జీల్ కానీ ఉండదు.
ఎందుకంటే ఓవర్ కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
నేను ఏ ఏదో పనులు చేసినా పర్వాలేదు, అక్కడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టొస్తే ఇక్కడ నాకు దేవుడు వరాలు ఇచ్చేస్తాడు,
హ్మ్. అంటే ఫస్ట్ టైము కష్టంతో వెళ్తారు. ఆ తర్వాత ఏందంటే కాన్ఫిడె <chuckles> ఓవర్ వెళ్తారు.
ఓవర్ కాన్ఫిడెన్స్తో వెళ్తారు అది.
హ్మ్.
సో అట్లా ఏంటంటే చాలామంది మొట్టమొదటిగా ఎవరో మాటలు విని ఆర్తితో ఒక పర్టికులర్ ప్రదేశానికి వెళ్ళొచ్చినప్పుడు వాళ్ళకి కొంత మంచి జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ జీవితంలో అదే కాదు కదా,
అవును. అది క్యారీ అవ్వదు.
అది క్యారీ అవ్వదు. ఆ ఒక్క సన్నివేశంలో నీకు జరగవచ్చు, కానీ వందలో మళ్ళీ అందరికీ జరగవు, ఓ అరవై డెబ్బై మందికి జరుగుతాయి, కొంతమందికి జరగవు.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
అది కాబట్టి ఏంటంటే మనం భగవంతుడి అనుగ్రహం అనేది మనకి ఎప్పుడూ ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఈ సెకను, ఈ ప్రతి నిమిషం ప్రతి సెకను మనకు భగవంతుడి అనుగ్రహం ఉంటుంది.
హ్మ్.
నువ్వు ఇంట్లో కూర్చుని కూడా అనుగ్రహం పొందొచ్చు.
ఓకే. హ్మ్.
నీకు అక్కడికి వెళ్తేనే వస్తుంది, ఇక్కడికి వెళ్తేనే వస్తుంది అంటే నీకు ఖాళీ ఉన్నప్పుడు, నీకు ఒక టైం సహకరించినప్పుడు, అక్కడ కూడా ప్రశాంతమైన వాతావరణం ఉందనుకున్నప్పుడు వెళ్ళు.
హ్మ్. ఓకే.
పలానా పౌర్ణమి రోజే గిరి ప్రదక్షిణ చేయాలి, అమావాస్య రోజే ఇంకోటి చేయాలి అని చెప్పేసి అందరూ తండోపతండాలుగా వెళ్తున్నారనుకోండి, అక్కడ ఏదన్నా జరిగిందనుకో అప్పుడు మళ్ళీ ఏమంటారు, ఆ దేవుడు కాపాడలేదా అంటారు.
హ్మ్. హ్మ్.
నీ అవివేకానికి దేవుడు ఏం చేస్తాడు?
అంతే కదా! హ్మ్.
అది.
Got it. అర్థమైంది సార్. సో, విన్నారు కదా! చాలా మంచి విషయాలుని మనం అంటే జీవితంలో, నిత్య జీవితంలో ఆచరణలో పెట్టాల్సిన ఎన్నో విషయాల్ని తెలుసుకుంటూ వస్తున్నాము. సో, క- మీరు చూస్తూ ఉండండి. మరిన్ని విషయాల్ని మా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ధన్యవాదాలు సార్.
నమస్తే.